మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman T V. నేను మీ సుప్రసాద్. మహిళల అభ్యున్నతికి ఉమ్మడి కూటమి ఎప్పుడూ కూడా ముందుంటుందని, మహిళల అభ్యున్నతి ధ్యేయంగా ఉమ్మడి కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ప్రత్తిపాడు నియోజకవర్గ MLA Varupula Satyaprabha అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో గల Annavaram గ్రామంలో ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే ఒక కార్యక్రమాన్ని చేశారు. మహిళలు ఈ ఉచిత బస్సు ప్రయాణం పథకం ద్వారా అనేక రకాల లబ్ధి పొందుతున్నారంటూ ఆమె తెలిపారు. ముందుగా ప్రత్తిపాడు గ్రామం నుంచి ఆమె మహిళలతో కలిసి ఆర్టీసీ బస్సుపై Annavaram వచ్చి Annavaram స్వామివారి ముందు పూజలు నిర్వహించి అనంతరం రిసార్ట్స్లో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలకు ముప్పై మూడు రిజర్వేషన్ కానీ, మహిళల అభ్యున్నతికి ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే ఉచిత బస్సు ప్రయాణం, అమ్మఒడి వంటి పథకాలను మహిళల అభ్యున్నతి కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందని, ముందు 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 కూడా తెలుగుదేశం పార్టీని, ఉమ్మడి కూటమి పార్టీని కూడా అందరూ ఆదరించాలని సందర్భంగా ఆమె కోరారు.
Prathipadu నియోజకవర్గంలో ఈరోజు స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమాన్ని చేసుకో చేసుకోవడం జరిగింది. మీరందరూ చూస్తే స్త్రీ శక్తి ఎంతటి బలం, ఒక దిక్సూచి లాంటిది స్త్రీ అన్నది. స్త్రీ ఒక రాష్ట్ర అభివృద్ధిలో ఉన్న, ఒక దేశ అభివృద్ధి అయినా, దేశ పురోగతి అయినా ఒక స్త్రీ మీద, ఆ స్త్రీ అభివృద్ధి చెంది ముందుకు వెళ్ళినప్పుడు, ఆ స్త్రీ సంతోషంగా ఆ పురోగతికి చెంది ముందుకు వెళ్తున్నప్పుడే ఆ రాష్ట్ర అభివృద్ధి అయినా దేశ ప్రగతి అయినా ముందుకు వెళ్తుంది అన్నది మన కూటమి నాయకులు నమ్మారు. కాబట్టి ఓ మహిళా సాధికారతే లక్ష్యంగా వారు పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఉచిత బస్సు ప్రయాణం, నిజంగా ఇది ఈ పథకం అన్నది చాలా మంది వైసీపీ వాళ్ళు అయితే ప్రతిపక్షం వాళ్ళు చాలా మంది ఇది ఎలా అమలు చేస్తారు అన్నారు. వాటిలన్నింటిని తిప్పికొట్టి ఈ రోజు మేము ఈ రెండు వారాలుగా ప్రారంభమైన ఈ రెండు వారాలుగా కూడా ఈ పథకం అమలు చేస్తున్నప్పుడు మహిళల్లో వారి మొహాల్లో చూస్తున్న సంతోషాన్ని చూస్తున్నప్పుడు వారందరూ ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మహిళా సాధికారత కోసం పనిచేసే ప్రభుత్వం అని మరొకసారి నిరూపించుకోవడం జరిగింది.
మహిళా రక్షణ కోసం కూడా చేస్తున్నారు. ప్రజెంట్ ప్రస్తుతానికి మహిళల భద్రత ఏంటో రకరకాల కామెంట్లు, ఫేస్బుక్లో మెసేజ్లు రకరకాలు చేస్తున్నారు. అసలు మహిళల రక్షణ కోసం ఏ విధమైన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం?
ఇప్పటికే చూసుకుంటే మహిళల గురించి అనేక కార్యక్రమాలు, సంక్షేమాలు, అదే అభివృద్ధి కార్యక్రమం, మహిళ అన్ని రంగాల్లోని కూడా మహిళలు ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి రంగంలోని మహిళల్ని వారు ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది మా కూటమి ప్రభుత్వం. ఇకపోతే మహిళలకి రక్షణ చట్టం అన్నది కూడా తీసుకురావడం జరిగింది. ఎక్కడ మీరందరూ చూసుకుంటే కూటమి ప్రభుత్వంలో ఒక హోంశాఖని, ఎంత ఇంపార్టెంట్ అయిన హోంశాఖని మహిళ మహిళని పెట్టడం అన్న దాన్ని చూస్తేనే మహిళల్ని ఎంత ముందుకు తీసుకెళ్తారు, మహిళల్ని ఎంత సపోర్ట్ చేస్తారు మా కూటమి నాయకులు అన్నది మనం తెలుసుకోవచ్చు. మహిళల రక్షణ చట్టం ఏదైతే గత ఐదు సంవత్సరాలు మహిళలు రోడ్డు మీదకి రావడానికి ఎంత ఇబ్బంది పడ్డారో మనం అందరం స్వయంగా చూసాం. వారి అందరికి కూడా ఈరోజు ఒక భరోసా కల్పించడానికి, ఒక ధైర్యం కల్పించడానికి మహిళలకి ఒక రక్షణ చట్టం కూడా తీసుకురావడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మహిళల కోసం ఒక ప్రత్యేకంగా వారికి ఒక చట్టాన్ని తీసుకొచ్చి వారికి ఏ రంగంలో ఉన్నా కూడా వారు వెనుక తిరిగి రాకుండా ముందుకు వెళ్ళేలాగా, మహిళా పురోగతిని సాధించుకునేలాగా ముందుకు తీసుకెళ్ళడానికి తప్పకుండా దో దోహదపడతారని నేను చెప్పగలను.